నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ల ఎంపిక ప్రక్రియ దాదాపుగా పూర్తయినట్టు అనుకోవాలి. మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చాలా చాకచక్యంగా వివాదాలకు అవకాశం లేకుండా ఖాళీ అయిన డిప్యూటీ మేయర్లు భర్తీ చేసేయడానికి చాలా కూలంకుషంగా చర్చించి నిర్ణయం తీసుకున్నారు. మరి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి నేటికి 100 రోజులు, 100 రోజుల పాలన సందర్భంగా ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో 6 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ వివిధ కార్యక్రమాలు చేపట్టాలని ఆ పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. మరి ఇవాళ ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 2 డిప్యూటీ మేయర్ల ఎంపికకు సంబంధించి ఒక డిప్యూటీ మేయర్ ఎంపికకు సంబంధించి అధికారికంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 47వ డివిజన్లో జరిగిన తెలుగుదేశం పార్టీ ముఖ్య కార్యకర్తలు అంటే ప్రజావేదిక కార్యక్రమంలో మరి ఆ డివిజన్ కార్పొరేటర్ అంటే 47వ డివిజన్ కార్పొరేటర్ వందనాల దుర్గా భవానీ శ్రీనివాసరావు గారు, మరి ఆ డివిజన్ కార్పొరేటర్ ఆధ్వర్యంలో ఇవాళ తొలి ప్రజావేదిక సమావేశం ఆ డివిజన్లో జరిగింది. మరి ఎమ్మెల్యే బడేటి చంటి గారు కూడా అధికారికంగానే 2 డిప్యూటీ మేయర్లు ఒక డిప్యూటీ మేయర్గా వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారిని ప్రకటించారు బడేటి చంటి గారు. మరి ఈ వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారు 2009 ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు ప్రజారాజ్యం పార్టీ తరఫున అప్పుడు పోటీ చేసిన బడేటి బుజ్జి గారు అప్పుడు పోటీ చేసిన తర్వాత ఆ ఎన్నిక ప్రక్రియ పూర్తయిన తర్వాత వందనాల శ్రీనివాస్ గారు మరి బడేటి బుజ్జి గారితో పాటు ఆనాడు 2009 ప్రజారాజ్యం ఎన్నికలు అయిపోయిన తర్వాత బుజ్జి గారు ఓటమి పాలైన తర్వాత ఆ రోజు నుండి బుజ్జి గారితో ప్రయాణం చేశారు వందనాల శ్రీనివాస్ గారు. మరి ఆ తర్వాత 2014లో ఏలూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా అప్పుడు బడేటి బుజ్జి గారిని ప్రకటించినప్పుడు కూడా బడేటి బుజ్జి గారితో పాటే తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. ఇంకా అప్పటి నుండి బడేటి కుటుంబానికంటే అప్పుడు బడేటి బుజ్జి గారికి, ఇప్పుడు బడేటి చంటి గారికి, మరి అప్పటి నుండి ఇప్పటి వరకు మరి తెలుగుదేశంతోనే అదే కాకుండా బడేటి కుటుంబంతోనే వందనాల శ్రీనివాస్ గారి కుటుంబం కొనసాగింది. మరి అప్పటికి ఇప్పటికీ పార్టీని నమ్ముకుని ఉన్న వ్యక్తుల్ని మరి ప్రస్తుత ఎమ్మెల్యే ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు గుర్తుపెట్టుకుని ప్రయారిటీలో, ప్రాధాన్యత క్రమంలో పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి పదవులు ఎలాగే వస్తాయి అనుకోవడానికి తెలుగుదేశం పార్టీ ఒక పెద్ద నిదర్శనం. మరి అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఏలూరులో ఒక డిప్యూటీ మేయర్గా వందనాల దుర్గాభవాని శ్రీనివాస్ గారిని 47వ డివిజన్ కార్పొరేటర్ గారిని డిప్యూటీ మేయర్గా ఎంపిక చేశారు. MTV Telugu digital media గత 2 రోజుల క్రితం వీడియో కూడా చేశాము. పక్కాగా 47వ డివిజన్ కార్పొరేటరు వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారికి ఒక డిప్యూటీ మేయర్ ఖాయం అని చాలా స్పష్టంగా సుస్పష్టంగా MTV Telugu digital media ముందుగానే మీ అందరికీ బ్రేకింగ్ న్యూస్ ఇచ్చింది. మరి ఇవాళ అదే సాక్షాత్తు అక్షరాల మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు కూడా మరి వందనాల దుర్గా భవానీ శ్రీనివాస్ గారిని ఒక డిప్యూటీ మేయర్గా ప్రకటించారు. MTV చెప్పినట్టుగా ఎప్పుడు MTV Telugu digital media ఏది చెప్పినా పర్ఫెక్ట్గా 99% పక్కాగా జరిగి తీరుతుంది. ఇవాళ అదే ఏలూరు కార్పొరేషన్లో కూడా ఈ డిప్యూటీ మేయర్ ఎంపిక మొదటి నుంచి MTV ఇచ్చింది. అలాగే ఈరోజు అధికారికంగా ఎమ్మెల్యే బడేటి చంటి గారు ప్రకటించారు. రెండో డిప్యూటీ మేయర్ ఎవరు అనేది చర్చ నడుస్తుంది. మరి అదే మీటింగ్లో ప్రకటించారు, 2 రోజుల్లో రెండో డిప్యూటీ మేయర్ ఎంపికని కూడా పేరును కూడా ప్రకటిస్తామని. మరి తాజాగా మనకు అందుతున్న సమాచారం అయితే రెండో డిప్యూటీ మేయర్గా దాదాపుగా ఖరారైన 30వ డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారిని దాదాపుగా మరి ఖరారు చేసినట్టే అయితే, మరి 1 టౌన్ నుండి 12వ డివిజన్ వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చిన కర్రి శ్రీనివాస్ గారు కూడా డిప్యూటీ మేయర్ ఆశిస్తున్న తరుణంలో మరి వీళ్ళిద్దరితో కూడా మాట్లాడి మరి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి వాళ్ళిద్దరితో డిస్కస్ చేసి ఏం చేస్తే బెటరు, మరి ఇద్దరికి డిప్యూటీ మేయరు ఇవ్వాలంటే 2 సంవత్సరాలు ఉంది, మరి ఇద్దరికి చెరో సంవత్సరం ఇస్తారా లేదు అనుకుంటే ఇద్దరు కూర్చోబెట్టి ఎమ్మెల్యే గారు ఒక అంగీకారానికి మరి రాజీ ఫార్ములా పర్ఫెక్ట్గా అమలు చేయడంలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ చాలా సిస్టమేటిక్గా ప్లాన్ చేస్తుంది. కాబట్టి ఈ రెండో డిప్యూటీ మేయర్ ఎంపిక విషయంలో కూడా మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు తన అంతరంగిక బృందం కూడా చాలా సిస్టమేటిక్గా ప్లాన్డ్గా ఎక్కడ కూడా శబ్దం లేకుండా ప్రశాంతంగా ఈ ఎంపిక ప్రక్రియని పూర్తి చేస్తున్నారు. మరి పప్పు ఉమా గారికి డిప్యూటీ మేయర్ అనేది దాదాపుగా కన్ఫామ్ అయిన తరుణంలో మరి కర్రి శ్రీనివాస్ గారికి కూడా న్యాయం చేయాలనేది ఒక ఆలోచనతో ఎమ్మెల్యే గారు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి కర్రి శ్రీనివాస్ గారిని సిపిప్గానే పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా లేదు అంటే మరి 2 సంవత్సరాల కాల పరిమితిలో చెరొక సంవత్సరం ఇద్దరికి ఇచ్చే అవకాశం ఉందా, మరి ఏ విధంగా ప్లాన్ చేస్తారనేది మరి రేపు బహుశా రేపటికి కానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. 2 రోజుల్లో రెండో డిప్యూటీ మేయర్ని కూడా ఎమ్మెల్యే బడేటి చంటి గారు ప్రకటించే అవకాశం ఉంది. దాదాపుగా 30వ డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారికి ఛాన్స్ ఉందనేది ఇప్పటివరకు మనకు అందిన సమాచారం. మరి కర్రి శ్రీనివాస్ గారు కూడా అలా ఆశావాహులుగా ఉన్నారు కాబట్టి వారిని కూడా పరిగణలో తీసుకుని మరి రేపు జరిగే చర్చల్లో మరి ఇద్దరిలో ఎవరికి ఆ డిప్యూటీ మేయర్ దక్కబోతుంది అనేది చూడాలి. మరి ఏం జరుగుతుందో రేపు జరిగే చర్చలు బట్టి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.